Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మడకశిర మండలం హరే సముద్రం ప్రజలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి మాకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఉన్నారని, ఇచ్చినప్పటి నుంచి ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వలేదని వారు అన్నారు. ఇక్కడ నివసిస్తున్న మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వంగానే ఈ ప్రభుత్వంగానే వచ్చిన మాకు ఎప్పుడూ నిరాశ కలిగిస్తున్నారని వారు తెలియజేశారు. అత్యవసర సేవలు ఏమైనా మేము పొందాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము అనేక ఇబ్బందులతో చాలా బాధపడుతున్నాం. మాకు ఎటువంటి రహదారి నిర్మించలేదు. గత ప్రభుత్వంలో గెలిచిన ఎమ్మెల్యే గాని గ్రామ సర్పంచ్ గాని ఎవరి వల్ల ఎలాంటి ఫలితం లేదని వాళ్ళు తెలిపారు. బీసీ కాలనీలో ఎనిమిది వందల ఓట్లు ఉన్నా కనీసం రహదారిని కూడా నిర్మించలేకపోవడం చాలా బాధాకరంగా ఉందన్నారు. ఎన్నికల సమయంలో మా వద్దకు వచ్చి మేము గెలిచినట్లయితే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నారు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా గురించి పట్టించుకోవడం లేదని వారు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మాకు రోడ్డు సౌకర్యాన్ని కల్పించి అత్యవసర సేవలకి అనుకూలం చేయగలరని హరిసముద్రం గ్రామంలో బీసీ కాలనీ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీరామ, కామన్న, గాజుల రామంజీ, రఘు, అశోక్, లక్ష్మీదేవి, ప్రతాప్, వెంకటేష్, కిష్టప్ప, చిదానందప్ప, హనుమంతరాయప్ప, పార్వతమ్మ, సుజాతమ్మ, నారాయణమ్మ, వెంకటమ్మ, అడివాక్క, బీరక్క, తొండేటి నాగరాజు, సాయి కుమారు.
కాలనీకి రోడ్డు కావాలి, తక్షణమే ఇరవై రోజుల లోపల రోడ్డు వేయించాలి, తక్షణమే ఇరవై ఐదు రోజుల లోపల రోడ్డు వేయించాలి, తక్షణమే ఇరవై రోజుల లోపల రోడ్డు వేయించాలి. సముద్రం బీసీ కాలనీకి రోడ్డు కావాలి, సముద్రం బీసీ కాలనీకి రోడ్డు కావాలి. దగ్గరలో ఉంది ఎన్నికల సమయము. ఏ పార్టీ నాయకులన్నా కానీ ఈ కాలనీకి వస్తే ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. ఏ పార్టీకి మేము ఓట్లేము రోడ్డు వేసే వరకు. ఇదే మాది అంతా కాలనీ ప్రజలంతా ఇదే కోరుకుంటున్నారు. ఏ పార్టీలకు మాకు సంబంధం లేదు.
అవునా కాదా? అరసండి ఆయన కరెక్ట్.
మేము కలెక్టర్ దగ్గరికి పోతాము, మేము కలెక్టర్ దగ్గరికి సంతకాలు పెట్టించుకున్నాము.
అట్లా మాట్లాడాలని. ఉమ్.
ప్రతి ఒక్కరి దగ్గర ఆరు పేపర్ల దగ్గర అంతా సంతకాలు పెట్టించుకున్నాము. మేము ఖచ్చితంగా కలెక్టర్ దగ్గరికి పోతాము.
ఉమ్.
ఎంఆర్ఓ ఎంఆర్ఓని ఈ రోజు కలవడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు న్యాయం చేయకపోతే నెక్స్ట్ సోమవారం గ్రీవెన్స్ లో కలెక్టర్ దగ్గర వీళ్ళందరినీ పిలుచుకొని నూట యాభై మంది, రెండు వందల ఆరు వందల మంది ఓటర్లు ఉన్నారు ఇక్కడ. ఆ తొంభై ఎనిమిది ఇల్లు ఉన్నాయి ఇక్కడ. కనీసం ఈ గ్రామానికి రోడ్డు లేదంటే ఎలాంటి దుస్థితిలో ఉన్నాం చూడండి. మేము ఓట్లేసి ఆ గెలిపించి ప్రజాప్రతినిధులకి ఏ నాలుగు మూడు పార్టీలు మారినాయి. తెలుగుదేశము, కాంగ్రెస్, వైఎస్ఆర్ మూడు పార్టీలు మారినాయి. ఏ ప్రభుత్వము మాకు సరైన రోడ్డు వేయలేదు. ఇక్కడ రోడ్డే లేదు ఈ గ్రామానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ప్రెగ్నెంట్లు వాళ్ళు.
మళ్ళా ఇంటి పట్టాలు కూడా ఇయ్యలేదు, ఇంటి పట్టాలు కూడా ఇయ్యలేదు.
ఎంఆర్ఓ సార్ వచ్చినా కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మేము ఉంటాము, దీనికి రోడ్డు వేపిస్తాము, మూడు నెలలు టైం ఇవ్వండి అని కానీ ఎస్ఐ సార్ కానీ సైన్ పెట్టినాడు దీనికి.
అది చూపి
ఎస్ఐ ఎంఆర్ఓ వాళ్ళు కూడా హామీలు ఇచ్చిన సైన్లు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినారు వాళ్ళు చెప్పండి? ప్రతి ప్రజా నాయకుడు కూడా ఇచ్చిన హామీలు రికార్డెడ్ తో సహా ఉన్నాయి మాకు. అందరినీ నిలదీస్తాం ఈసారి ఎన్నికల సమయంలో. ఏ ఒక్క ప్రజా నాయకుడిని కూడా మేము రానిచ్చి మీ కాలనీలోకి. మాకు రోడ్డు వేసే వరకు మేము ఓటర్లు ఎవరే కానీ ఓట్లు వేయరు ఇక్కడ. అడిగే కూడా రాకూడదు ఎవరు, హక్కు లేదు అడిగే వాళ్ళకి, రాజ్యాంగపరమైన హక్కు లేదు వాళ్ళకి.
యా పార్టీ అయినా సరే మాకు రోడ్డు కావాలా.
అరే సముద్ర గ్రామము, మడకశిర తాలూకు. ఈ చెరువు నిండిందంటే పయ్యేకి ప్రజలు అంతా ఇబ్బంది పడుతున్నారు. రోడ్ లేదు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు అంతా జా జాస్తి ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్కి పోవాలన్నాను ఇబ్బంది, నిండు ప్రాణాలు పోతున్నాయి, గర్భవతులు పోవాలన్నా ఇబ్బంది. ఇరవై ఏండ్ల నుంచి ప్రభుత్వాలు వస్తూ ఉండే కానీ వచ్చిన వాళ్ళంతా ఏపిస్తామంటారు, పోతా ఉండారు, చెప్తా ఉండారు కానీ ఒక్కరు ఒక పని చేయలేదు. ఎంఆర్ఓ సార్ కూడా వచ్చి రెండు నెలలు ఉంటే టైం తీసుకోపోయినారు, వాళ్ళు కూడా పట్టించుకోలేదు ఈ బీసీ కాలనీని. అందుకోసం దయచేసి మాకు రోడ్డు వేయించాలా, మీరు యా ప్రభుత్వం అన్నా రాని రోడ్డు వేయించాలని మేము మరీ మరీ కోరుతున్నాం.
సరిగా రోడ్ లేదు బీసీ కాలనీకి, అన్ని రోడ్లకి అన్ని కాలనీకి రోడ్లు అయిండాయి, మా దానికి మాత్రం రోడ్ లేదు. యా సార్ అన్నా కానీ వస్తే మాత్రం ఓట్లు వేసేలేదు, గెలిపించుకోరు అంతే. మాకి మాకు మాత్రం రోడ్డు కావాలి, రోడ్డు కావాలా కావాలా మాకి.
వాళ్ళకి మాత్రం మరే సరైన మర్యాద చేసేపిచ్చేదేనా?
మా కాలనీకే రోడ్ లేదు, సరిగా వాటర్ కానీ లేదు మాకి.
ఆటలు ఆటలు పోయే కానీ ఇబ్బందిగా ఉంది సార్.
ఆటోలే మనుషులు పోయాకే రోడ్ లేదు.
ఎవరైనా ప్రెగ్నెన్సీలు కానీ ఆరోగ్యం బాగలేకోకుండా కానీ.
అంబులెన్స్ వచ్చాక ఇంటి పట్టాలు వేస్తానని వచ్చిండ్రి. మళ్ళా వాళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకునేసి ఆ రోడ్డు వేసేది కూడా నిలబెట్టేసిరి. మళ్ళా మాట్లాడితే తిరిగి ఊర్లో ఏమైనా మాట్లాడితే మేము వాళ్ళు రాజకీయం చేసే చేస్తున్నారు అంతా. రోడ్లు ఏమంటే ఏమన్నా ఎప్పుడైనా కానీలే ఎవరితను మా ఒకడు వాడొకడు వచ్చేది, వీడొకడు వచ్చేది, టీడీపీ వాడు వచ్చేది, వైఎస్ఆర్ వాడు వచ్చేది. మాకు అవసరం ఆ రాజకీయ వ్యక్తితో అవసరం లేదు, మాకు రోడ్డు కావాలి. ఎవరన్నా ఏమైనా చేసుకోండి, మాకు అవసరం లేదు రాజకీయంతో. మొన్న పోలీసు వాళ్ళు అందరూ ఎంఆర్ఓ పోలీసు వాళ్ళు అంతా వచ్చినారు, వచ్చి న్యాయం చేస్తాను న్యాయం చేస్తామని వచ్చినారు. నేను కూడా సైన్ వేసిన సచివాలయం దగ్గర మేము పది మంది సైన్ వేసినాము. నీకు ఏం పదహైదు రోజులు అవుతుంది, నెలలో అవుతుంది, ఒక రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు మూడు నెలలు అయిపోయి మేము సైన్లు వేసేసి సచివాలయంలో. అర్జీ కూడా మా దగ్గర ఉంది సచివాలయంలో, అర్జీతో సహా మా దగ్గర ఉంది. అంత సైన్లు పది మంది సార్ పోలీస్ సార్ కూడా ఎస్ఐ సార్ కూడా వేసినాడు మాకు సైన్ వేస్తే మీకు గ్యారెంటీ ఇస్తాం, మీరు ఏం మాట్లాడొద్దండి, ఊర్లో ఏం చెప్పుకోవద్దండి, అది ఇది చెప్పుకోకుంటే మా పరిస్థితి ఎవరు ఎవరు చేయలేరు ఎవరు ఇదంతా. మేము చెప్పుకోకుంటే ఇప్పుడు పది మంది అంతా కలుస్తాము, కలుకుంటే ఒకరెవరో మాట్లాడితే వాడు వాళ్ళ పక్క మాట్లాడతాడు అని మాట్లాడతారా, తిరిగి పగాలు ఎవరైనా మేము ఏమన్నా ఇప్పుడు ఏమన్నా క్యాస్ట్ల పక్క మాట్లాడితే ఏమన్నా వీళ్ళు బల్జోళ్ళే చేసుకుంటా ఉన్నారు, వీళ్ళదే అంతా నడుస్తా ఉంది ఇట్లా మాట్లాడతారు ఏమన్నా.
వాళ్ళ పైన పగలు కక్షలు.
పది మంది కలిస్తే అంతా మాట్లాడితే సొందులో సార్ మేమంతా మాట్లాడుకున్నాము, అన్ని క్యాస్ట్లు ఉన్నాము, అందరూ మాట్లాడుతున్నాము, రోడ్డు అవసరము.
అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉన్నారు కదా, అన్ని క్యాస్ట్ల వాళ్ళకి రోడ్డు అవసరమే కదా ఇది.
Udayavani Nellore అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.